అంటున్నారా? లేదు కదా.
లేదు. హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ వాళ్ళు మర్చిపోయారు అసలు ఆ పథకాన్ని,
అదే అంటున్నాను. హ్మ్.
వాళ్ళు మర్చిపోయారు, వదిలేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ నాయకులు కార్యకర్తలను కూడా అసలు అంశం ప్రస్తావించొద్దని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్లస్ పైగా ఏమని చెప్పాలంటే ఇప్పుడు ఒక చాచి చెంపదెబ్బ కొడితే కూడా అబ్బా మీ ఆవిడ భలే ముద్దెట్టిందిరా నీకు అని చెప్పమంటున్నారు.
హ్మ్. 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 <chuckles> చేత్తోటా?
ఎట్లాగా?
హ్మ్. హ్మ్.
అదేది దాని పేరేంటది, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ వీళ్ళు వచ్చాకనే నేను చెప్పిన రేటు కంటే ఎక్కువ దోచుకున్నారా నాయన మీరు, ఆ డబ్బులు తిరిగి ఇచ్చేయండి అని చెప్తే, అది మనం కష్టపడి రాష్ట్రాన్ని బాగు చేసి విద్యుత్ శాఖని బాగు చేసి విద్యుత్ వ్యవస్థను బాగు చేసి డబ్బులు తిరిగిస్తున్నామని చెప్తున్నారు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఎంతకంటే ఇది కళ్ళెదురుగుండా కనిపించేటటువంటి పచ్చి మోసం, విద్యావంతులకి కూడా అర్థమయ్యి నోరు మీద పని మోసం.
అవును. హ్మ్.
స్వయంగా చంద్రబాబు గారి కాన్ఫరెన్సులు పెట్టి మరీ చెప్పమంటున్నారు ఇది.
హ్మ్. హ్మ్.
అంటే రాష్ట్రంలో చదువురాని నిరక్షరాస్యులు, చదువు వచ్చి నా నిరక్షరాస్యులు, వీళ్ళిద్దరినీ మోసం చేస్తున్నారు అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా కాబట్టి మోసం మనం చేయగలమనే ధైర్యం వచ్చింది వీళ్ళకి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ధైర్యంతో పదే పదే ఒక నిజాన్ని అబద్ధమని, అబద్ధాన్ని నిజమని నమ్మించే ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు.
హ్మ్.
అది మళ్ళీ కొనసాగిస్తున్నారు అంతే.
హ్మ్. కానీ సార్ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అంటే ఇంకో కోణంలో ఆలోచిస్తే భారం అయిపోయినాయా సంక్షేమ పథకాలు, అప్పులు చేయడం, అప్పులు వీళ్ళు చెప్తున్న దాని ప్రకారమే ఆ, పదిహేను నెలల్లో చేసిన అప్పులు కానీ ఇవన్నీ ఇంకా సంక్షేమ పథకాలకు పెట్టడానికి నిధులు లేవా? ఇప్పుడు ఢిల్లీ తిరిగిన, ఆ, ఢిల్లీ పెద్దలతో మాట్లాడినా, పరిశ్రమలను ఆహ్వానించినా ఏం చేసినా?